Pasha సొల్యూషన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పాషా సొల్యూషన్స్లో వివాహానికి సంబంధించి, అంటే ఇక్కడ ప్రకృతి కోణంలో వివాహం గురించి వివరించే ప్రయత్నం చేస్తాను. సాధారణంగా ప్రకృతిలో జీవ పునరుత్పత్తి మాత్రమే ఉంటుంది. వివాహం అనేది మానవ నాగరికతలో మానవుడు ఏర్పరచుకున్నటువంటి ఒక వ్యవస్థ. కానీ ప్రకృతి నియమాలకు అనుగుణంగా జీవించాలి అని అన్నప్పుడు ఖచ్చితంగా ఈ భూమి మీద, భూమి యొక్క ఆవరణలో నివసిస్తున్నటువంటి ప్రతి జీవి, ప్రతి ప్రాణి తన జీవి జీవిత కాలంలో తన యొక్క ప్రతిరూపాన్ని ఈ భూమి మీద విడిచిపెట్టి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. అది ప్రకృతి నియమం. పునరుత్పత్తి అనేది ప్రకృతి నియమం. మానవ జాతి మానవ జాతి వరకు వచ్చేసరికి అది వివాహం ద్వారా ఆ పునరుత్పత్తి కార్యక్రమం జరుగుతుంది. అందుకే ఈ సృష్టిలో మానవ జాతి పరంగా వివాహం అనేది అత్యున్నతమైనటువంటి సంస్కారంగా చెప్పబడింది. సాధారణంగా స్త్రీ పురుష ఈ రెండు శక్తులను ఏకం చేయడం ఇది ఆత్మికమైనటువంటి ఆత్మపరమైనటువంటి చర్యగా చెప్పబడుతుంది. అందుకే అక్కడ నుంచి మాత్రమే సృష్టి జరిగినట్లుగా, స్త్రీ పురుష కలయిక నుంచి మాత్రమే సృష్టి జరిగినట్లుగా, సృష్టి జరుగుతున్నట్లుగా, సృష్టి ఆ కార్యక్రమం నుంచి విస్తరించినట్లుగా చెప్పబడుతుంది. మానవ నాగరికతలో ఇప్పుడు ఈ క్షణం మన జీవితంలో మనం ఎక్కడైతే పుట్టామో అక్కడ చట్టం ఏం చెబుతుందో వివాహానికి సంబంధించి ఆ ప్రక్రియ స్త్రీ పురుషులకు ఏ ఏ వయసులో నిర్ణయించారో ఆ వయసులకు అనుగుణంగా మొట్టమొదట ఆ బంధంలోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎందుకు అనంటే ఇది ప్రకృతి పరంగా ప్రతి జీవి, ప్రతి ప్రాణి చేయవలసినటువంటి విధి. దీన్ని శరీర కోణంలో ఎలా అర్థం చేసుకోవాలో చెప్పే ప్రయత్నం చేస్తాను. సూర్య శుక్రకణం అండాన్ని చేరిన తర్వాత ఒక కణంగా ఏర్పడుతుంది. అది పీనియల్ గ్రంథి అని చెప్పాను. ఆత్మ తేజస్సుతో ఉన్నటువంటి పీనియల్ గ్రంథిలో నుంచి స్త్రీతత్వంతో కూడిన పంచభూత అవయవాలు ఏర్పడతాయి. అంటే ఆకాశతత్వానికి సంబంధించి లివర్ ఏర్పడుతుంది, వాయుతత్వానికి సంబంధించి లంగ్స్ ఏర్పడతాయి.
ఇలా భూతత్వం వరకు మొదట స్త్రీతత్వంతో కూడినటువంటి అవయవాలు ఏర్పడతాయి. అవి వాటి జతను అంటే పురుషతత్వంతో కూడినటువంటి అవయవాలను అవే వాటిలో ఉన్నటువంటి ఆ ఆత్మశక్తి ద్వారా నిర్మించుకుంటాయి. అంటే లివర్ గాల్ బ్లాడర్ను తనే సృష్టించుకుంటుంది. అంటే పీనియల్ గ్రంథి నుంచి మొట్టమొదట స్త్రీతత్వ అవయవాలు ఏర్పడ్డాయి. అక్కడి నుంచి పురుషతత్వ అవయవాలు ఏర్పడ్డాయి. ఈ స్త్రీ పురుష అవయవాల్లో నుంచి మిగతా సృష్టి అంతా జరిగింది. అంటే ఈ సమస్త శరీరం ఏర్పడింది. దీన్ని మీకు ఎందుకు ప్రామాణికంగా చెప్తున్నాను అంటే ఇదే సృష్టి నియమం, ప్రకృతి నియమం. దీన్ని ఎవరైతే అతిక్రమిస్తారో అది సృష్టిలో ఏటికి ఎదురీదినట్లుగా వాళ్ళ జీవితం ఉంటుంది. మీకు మీ శరీరంలోని అవయవాలు ఏవి కూడా, మీరు ఇప్పుడు ఒక పురుష శక్తితో ఉన్న మీరు స్త్రీ శక్తిని ఎప్పుడైతే అంగీకరిస్తారో మీ శరీరంలోని స్త్రీతత్వ అవయవాలు చక్కగా అద్భుతంగా పనిచేసే ప్రయత్నం జరుగుతుంది. మీరు స్త్రీ తత్వంతో ఉంటే, స్త్రీతత్వ శరీరాన్ని కలిగి ఉంటే, మీరు ఎప్పుడైతే పురుషతత్వంతో ఉన్నటువంటి శరీరాన్ని అంగీకరిస్తారో, పురుషతత్వంతో ఉన్న వాళ్ళని అంగీకరిస్తారో ఆటోమేటిక్గా మీ శరీరంలో ఉన్నటువంటి పురుషతత్వ అవయవాలు అద్భుతంగా పనిచేయడం జరుగుతుంది. వాస్తవానికి ప్రతి శరీరంలో స్త్రీ పురుష శక్తులు ఉంటాయి. మీరు ఎప్పుడైతే స్త్రీ పట్ల వ్యతిరేకత, పురుషుడి పట్ల వ్యతిరేకత కలిగి ఉంటే వాటికి సంబంధించినటువంటి అవయవాలు మీ శరీరంలో సరిగ్గా పనిచేయవు. ఇక్కడ దీన్ని బట్టి మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. సృష్టిలో ఉన్న ఈ స్త్రీ పురుష తత్వ శక్తుల పట్ల మీకున్న అభిప్రాయమే మీ అవయవాల మీద మీకు పనిచేస్తుంది. అదే మీ అనారోగ్యానికి కూడా కారణమవుతుంది. అందుకే ఆరోగ్యాన్ని మానవ నిర్మితమైనటువంటి ఏ పదార్థము కూడా ఇవ్వజాలదు. ఇది ప్రకృతి నియమం, ప్రకృతి మాత్రమే ఆరోగ్యాన్ని ఇస్తుంది అని మీకు గతంలో ఉన్న వీడియోలలో చెప్పడం జరిగింది. అందుకే మీరు పురుషులైతే పరిపూర్ణంగా స్త్రీలను అంగీకరించండి, మీరు స్త్రీలైతే పరిపూర్ణంగా పురుషులను అంగీకరించండి. ఇది మనోవాక్కాయ కర్మల ద్వారా ఒకే రకంగా ఉండేలా చూడండి. లోపల ఒక రకంగా, మాట ఒక రకంగా, బయట ఒక రకంగా ఉంటే మళ్ళీ మీ శరీరంలో ఉన్న అవయవాలు మీ ఆలోచనకు అనుగుణంగా, మాటకు అనుగుణంగా, మానసికమైనటువంటి ఆలోచనలకు అనుగుణంగా ప్రభావితమయ్యి అనారోగ్యం వైపు తీసుకెళ్తాయి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అనారోగ్యానికి అనేక కారణాలు, అవి మీకు తెలిసినా తెలియకపోయినా. కానీ ప్రస్తుతానికి ఈ ప్రకృతికి సంబంధించినటువంటి విషయాలు, పంచభూతాలకు సంబంధించినటువంటి విషయాలు వినేటటువంటి సుకృతం మీకుంది కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి.
వివాహ విధిలోకి ఎంత త్వరగా ప్రతి మానవుడు చేరుకుంటాడో అక్కడి నుంచి ప్రకృతి అతన్ని గైడ్ చేయడం మొదలు పెడుతుంది. దానికంటే ముందుగా పురుషుడు స్త్రీ స్త్రీ శక్తిని, స్త్రీ పురుష శక్తిని హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకొని అర్థం చేసుకుని ముందుకెళ్లే ప్రయత్నం చేస్తే మీ జీవితం సుభిక్షంగా ముందుకు వెళ్తుంది. ఈ విషయంలో నేను మీకు చెప్పాలనుకుంటున్న ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ శరీరంలోనే స్త్రీ పురుష శక్తులు ఉన్నాయి. మీరు బయట వారితో వ్యవహరించే విధానం చాలా ప్రధానంగా ఉంటుంది. నేను ప్రవర్తించే ప్రవర్తన ఎవరికి తెలియదు, నా లోపలున్న భావాలు నాకు మాత్రమే తెలుసు అనుకుంటే అవి మీ జీవితంలో మిమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వకుండా అధోగతి పాలు చేస్తాయి. ప్రకృతిని దాటి మీరు ఎక్కడికి వెళ్ళలేరు. ప్రకృతికి లోబడే అన్ని నియమాలు అద్భుతాలు జరుగుతాయి. దాన్ని అంగీకరించకుండా, అర్థం చేసుకోకుండా ప్రకృతిని దాటి మీరు ఎటు వెళ్ళలేరు. సమస్త ప్రాణులు ఎలాగో మానవుడు కూడా ఒక క్రిమికీటకాల లాంటి, జంతువుల లాంటి ఒక జాతి. అంత మించి మానవ జాతికి ప్రత్యేకతలేం లేవు. ఈ విషయాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో, ప్రకృతి లోబడి జీవిస్తారో, ఆ పంచభూత అవయవాల్లో నుంచే మరింత లోతుగా తత్వం ఆత్మవైపు తీసుకెళ్లి నీ నిజస్వరూపాన్ని నీకు తెలియజెప్పి నువ్వెవరో నీకు అర్థమయ్యేలా ఆ ప్రకృతే చేస్తుంది. ప్రకృతి నియమాలకి లోబడి నువ్వు పనిచేస్తేనే ఈ విషయం నీకు తెలుస్తుంది. దానికి మించి అతీతంగా నేను ప్రత్యేకమైన వాడిని అన్న ఒక భావజాలంతో కనుక ఉంటే నీ ఇంద్రియాలన్నీ మూసుకుపోయి జ్ఞానపరంగా ఎటువంటి సమాచారం నీకు రాకుండా ఆల్రెడీ నీకున్న అభిప్రాయాలలో నువ్వు కూరుకుపోయి ఇంకా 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 అధోగతి పాలై ఈ శరీరాన్ని అక్కడికక్కడే విసర్జించి ముందుకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అద్భుతంగా ఉండేటటువంటి ఈ మానవ జన్మని అర్థం చేసుకొని, మీకు ఇవ్వబడినటువంటి శరీరాన్ని, మీకు ఇవ్వబడినటువంటి తత్వాన్ని అర్థం చేసుకొని ఈ ప్రకృతిలో నేను ఒక భాగం అన్న భావంతో జీవించే ప్రయత్నం చేయండి. నేను ఇక్కడ వివాహం అన్న మాటకు అర్థం స్త్రీ పురుషులు తమ పునరుత్పత్తి అనే ఈ అంశం ప్రకృతి నియమం గురించి తెలియజెప్పే క్రమంలో మానవులం కాబట్టి ఒక నాగరికత అనేది ఉంది కాబట్టి, చట్టాలు అనేవి ఉన్నాయి కాబట్టి వాటికి లోబడి ఆ పునరుత్పత్తి కార్యక్రమాన్ని చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఆ వివాహం అనే విషయం గురించి చెప్తూ ఈ విషయాలన్నీ మీకు తెలియజెప్పే ప్రయత్నం చేశాను. నమస్తే.